డి న్యూస్కి స్వాగతం. హిందువులకు అత్యంత ప్రత్యేకమైన పవిత్ర మాసం కార్తీక మాసం అని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. పవిత్ర కార్తీక మాసం మొదటి సోమవారాన్ని పురస్కరించుకొని కనిగిరి పట్టణంలోని కొండపై వెలసి ఉన్న శ్రీ విజయ మార్తాండేశ్వర స్వామి ఆలయంలో కనిగిరి పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి అని సోమవారం కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, కార్తీక మాసంలో దేవాలయాల్లో మహిళలు వేకువజాము నుండి పెద్ద సంఖ్యలో తరలి వచ్చి కార్తీక దీపం వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారన్నారు. ఈ నెలలో సోమవారం నాడు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాకుండా మోక్షం లభిస్తుంది అని అన్నారు. కార్తీక సోమవారం శివాలయంను దర్శించడం చాలా మంచిదని, పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసం శివాలయాన్ని భక్తులతో మహిళలు పెద్ద ఎత్తున ఆలయాల్లో కార్తీక దీపాలు వెలిగించి ముక్కోటిని దర్శించుకున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దేవకి సత్యవతి, రామనబోయిన ప్రశాంతి శ్రీనివాస్ యాదవ్, వాగుచర్ల వెంకటేశ్వర్లు, జర్నలిస్ట్ నారాయణ రెడ్డి, అరవింద్, డి కోటిరెడ్డి, ఎల్ఐసి నారాయణ, బుర్రి ప్రసాద్ మరియు ఎస్ఎన్ రసూల్, భక్తులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching.